Welcome to doctors time. వేగంగా మారుతున్న కాలం, కాలంతో పాటు ప్రయాణం, ఉరుకుల పరుగుల జీవితం. మనమేం తింటున్నామో ఎలా ఉంటున్నామో పట్టించుకోకుండా కాలంతో పోటీ పడుతున్నాం. వెరసి కొత్త రోగాలకు ఊతమివ్వటం. ప్రస్తుతం ఈ మధ్యకాలంలో కొంతమంది వారికి తెలియకుండానే ఒక విచిత్రమైన వ్యాధి బారిన పడుతున్నారు. అదే irritable bowel syndrome. దీనికి తోడు అల్సర్స్, జీర్ణకోశ సమస్యలు కూడా అధికమవుతున్నాయి. IBSకు ప్రధాన కారణాలేంటి? అలాగే జీవనశైలితో సమస్యలు వస్తాయా? హోమియోపతిలో ఎలాంటి చికిత్స ఉంది? ఇలాంటి మరిన్ని విషయాలను హోమియోకేర్ ఇంటర్నేషనల్ వైద్యులు డాక్టర్ వినోదిత గారు ప్రస్తుతం మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అలాగే మీరు కాల్ చేసిన నంబర్లు 04023310 680 and 716. Hello doctor, ముందుగా చెప్పండి, అసలు IBS అంటే ఏంటి, ఎందుకంటే రీజన్స్ ఏంటి?
hello అండి. సో మెయిన్గా irritable bowel syndrome అనేది 2 కేటగిరీస్గా డిఫరెన్షియేట్ అయి ఉంటుంది. IBS C వచ్చేసి మనకి కాన్స్టిపేషన్తో రిలేటెడ్ ఉంటుంది అండ్ IBS D వచ్చేసి మనకి డయేరియా ఇదిలో ఉంటుందన్నమాట. అసలు irritable bowel syndrome అంటే ఏంటి అని తెలుసుకునే ముందర ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ట్రాక్ట్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఎక్కడ ఎండ్ అవుతుంది అనేది తెలియాలి. సో మన మౌత్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి, అంటే మన నోరు దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి కింద మన యానస్ వరకు, అంటే మనం మలం పాస్ చేసే ఏరియా వరకు మనకి డైజెస్టివ్ సిస్టమ్ అనేది ఉంటుందన్నమాట. సో దీనికి ఫుడ్ అనేది తిన్న వెంటనే అరగడానికి డిఫరెంట్ ఆర్గన్స్ అనేవి యూజ్ అవుతాయి. సో ఈ ఆర్గన్స్ ఏంటంటే మనకి మెయిన్గా మౌత్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. నోరు, తర్వాత మనకి ఫుడ్ పైప్, ఆ తర్వాత stomach, liver, gall bladder, spleen, ఇట్లాంటి డిఫరెంట్ ఆర్గన్స్, ఇంటెస్టైన్స్. సో ఇట్లాంటివన్నీ మనకి జీర్ణం సరిగ్గా అవ్వటానికి యూజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో మెయిన్గా irritable bowel syndrome అంటే మన ఇంటెస్టైన్స్ ఏవైతే ఉన్నాయో వాటి మూమెంట్ సరిగ్గా లేకపోవటం వల్ల వచ్చే ఇబ్బంది అన్నమాట. సో ఇందులో 2 కేటగిరీస్ ఇందాక చెప్పుకున్నట్టు IBS D and IBS C. So what is IBS C అనగానే మనకి ఇంటెస్టైన్ మూమెంట్స్ అనేవి స్లగ్గిష్, అంటే స్లోగా ఉండటం వల్ల దానివల్ల ఏమవుతుందంటే మోషన్ ఇంటెస్టైన్స్లో ఏదైతే జీర్ణమైనది ఉంటుందో అది ముందరికి కరెక్ట్గా పోదన్నమాట. సో దానివల్ల మలబద్ధకం అనేది ఏర్పడుతుంది. సో దీన్ని మనము IBS-C కిందకి కన్సిడర్ చేస్తాము. అదే irritable bowel సిండ్రోమ్లో IBS-D అంటే ఏంటంటే అదే ఇంటెస్టైనల్ మూమెంట్స్ చాలా ఎక్కువగా ర్యాపిడ్గా ఉంటే గనక సో ఈజీగా మనకి తిన్న వెంటనే వాళ్ళకి బ్లోటింగ్ సెన్సేషన్, కడుపు ఉబ్బరంగా ఉండటము అండ్ ఆల్సో వాళ్ళకి తొందరగా మోషన్ అనేది పాస్ అయిపోవడం అనమాట. సో ఇవి different types of IBS irritable bowel సిండ్రోమ్లో ఉంటాయన్నమాట.
ఈ రెండే కాకుండా ఇంకొకటి ఏంటంటే IBS C and IBSD రెండు కలిపి ఉంటుంది. సో దీనిలో ఏంటంటే వాళ్ళకి episodes of constipation and episodes of diarrhoea అనేది చూస్తూ ఉంటాము. సో మెయిన్గా వీళ్ళలో వచ్చే లక్షణాలు ఎలా ఉంటాయంటే, సో వాళ్ళకి first of all bloating sensation, తిన్నది అరగకుండా ఉండడము, అదర్వైజ్ వాళ్ళకి లాస్ట్కి కాన్స్టిపేషన్ కానీ డయేరియా కానీ ఇట్లాంటి సిమ్టమ్స్ ఉండడము. అండ్ దీనివల్ల వాళ్ళకి వెరీ మచ్ ఫ్రీక్వెంట్గా ఇది అవ్వటం వల్ల పైల్స్ కానీ ఫిషర్స్ కానీ ఫిస్టులా కానీ రావటము. అండ్ ఆల్సో వీటితో పాటు ఏది తిన్నా కూడా తినబుద్ధి అవ్వకపోవడము, దానివల్ల వాళ్ళకి యాంగ్జైటీ ఎక్కువైపోవడం అనమాట. So even mind and gut are equally important, ఈ రెండు రిలేటెడ్ ఉంటాయి అన్నమాట. సో మన మైండ్ అనేది ఒకవేళ ఎక్కువగా యాంగ్షియస్ కానీ అయినట్లయితే it directly shows upon your gut. So ఇట్లాంటిది మనము వాళ్ళు కానీ ఎక్కువగా యాంగ్షియస్ అయ్యి ఉంటే కనుక సో అది ఈజీగా మనకి గట్ మీద ప్రభావం పడి దానివల్ల వాళ్ళకి మోషన్స్ అనేవి పాస్ అవ్వడం. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే చిన్నపిల్లలు ఎగ్జామ్ ఫియర్ వల్ల వాళ్ళకి డయేరియా పాస్ చేయడం, సో ఇట్లాంటివి అనేవి ఉంటాయి అన్నమాట. సో ఇలాంటివన్నీ కరెక్ట్ చేసుకోవడానికి హోమియో అనేది మీకు చాలా మంచి ఆప్షన్. అండ్ ఆల్సో ఇక్కడ ఏంటంటే not only మీ సిమ్టమ్స్ని కరెక్ట్ చేయడం, దాంతోపాటు ఇది మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండేటట్టు చూస్తామన్నమాట.
ఓకే అండి, ఇన్కస్ అంటే ఇది కాంప్లికేటెడా బాగా?
సో మెయిన్గా కాంప్లికేటెడ్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి ఇన్వెస్టిగేటివ్ మెథడ్స్ అనేవి ఏమి ఉండవు. మెయిన్గా ఎటువంటి ఇన్వెస్టిగేషన్స్ చేసినా కూడా అన్నీ నార్మల్ వస్తాయి. Even though it is normal వాళ్ళకి సిమ్టమ్స్ అనేవి ప్రీడామినెంట్గా కనిపిస్తూ ఉంటాయి. సో దీనివల్ల వాళ్ళకి ఏంటంటే అసలు వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం ఉందనేది చాలా లేట్గా డయాగ్నోస్ అవ్వటం.
ఓకే
సో దీనివల్ల ప్రభావం పడుతుంది వాళ్ళకి.
ఓకే అండి, కాలర్ కూడా లైన్లో ఉన్నారు, ప్రసాద్ కొల్లూరు నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
నమస్తే మేడం.
నమస్తే అండి.
నాకు గాల్ బ్లాడర్లో స్టోన్ ఉందని చెప్పి గాల్ బ్లాడర్ తొలగించారు మేడం.
ఓకే.
ఇప్పుడు జీర్ణక్రియ అనేది కొంచెం నాకు ఇబ్బందిగానే ఉంటుంది. దీనికి ఏమన్నా మీరు సజెషన్ ఇస్తారేమోనని.
సో ఎప్పుడు తీసారండి గాల్ బ్లాడర్?
అవుతుంది మేడం, సంవత్సరం పైన అవుతుంది, 2 సంవత్సరాలు దాదాపు అవుతుంది.
Okay ఓకే. సో వన్స్ మీకు బాడీలో ఉండే నార్మల్ ఆర్గన్స్ కానీ ఒకసారి తీసేసినట్లయితే సో దానివల్ల మీకు ప్రభావం అనేది ఉంటుంది. కాకపోతే మీరు తీసుకునే డైట్ ప్రకారంగా కొంచెం చేంజెస్ కానీ చేసుకున్నట్లయితే మీకు ఇటువంటి సిమ్టమ్స్ రాకుండా ఉంటాయి. ఒకవేళ సిమ్టమ్స్ కానీ ఎక్కువగా ఉన్నట్లయితే మీరు దగ్గరలో ఉండే బ్రాంచ్ని కలిస్తే మీకేంటంటే ఇంకా ఎక్కువగా డీటెయిల్గా తీసుకొని ఎటువంటి ఇబ్బంది పడుతున్నారు, మోషన్ అనేది ఫ్రీగా అవుతుందా లేదా, సో ఇవన్నీ కన్సిడర్ చేసి దానికి మీకు ట్రీట్మెంట్ ఇస్తాము. అండ్ ఆల్సో దీనివల్ల ఏమవుతుందంటే మీకు ఫర్దర్గా ఇటువంటి కాంప్లికేషన్స్ రాకుండా ఉంటాయి. అండ్ ఆల్సో వన్స్ ఒక ఆర్గన్ బాడీ నుంచి తీసేసినట్లయితే మీకు కొన్ని సిమ్టమ్స్ 100% మీకు ఓకేగా ఉండకపోయినా మీరేంటంటే 90% వరకు మీరు మేనేజ్ చేసుకోవచ్చు. సో దాన్ని మీరు కొద్దిగా లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటూ మెడిసిన్స్ అనేది కరెక్ట్గా వేసుకుంటే ఈజీగా సెట్ అవుతుంది.
ఓకే అండి, IBSకి అంటే దీనికి సంబంధించి అంటే అందరిలో సిమ్టమ్స్ అనేవి ఒకేలాగా ఉంటాయా, డిఫరెన్స్ ఏమైనా ఉంటుందా?
ఇందాక మనం చెప్పుకున్నట్లు IBS-Cలో వేరేలాగా ఉంటాయి అండ్ IBS-Dలో వేరేలాగా ఉంటాయి. So IBS-C and IBS-D both are different. ఈ రెండు కాకుండా మిక్స్డ్ అనేది కూడా ఉంటుంది. సో కాబట్టి ఈ రెండు కలిపి వచ్చినట్లయితే దాన్ని మిక్స్డ్ అంటారు. సో దీనివల్ల వాళ్ళకి డయేరియా కానీ, కాన్స్టిపేషన్, బ్లోటింగ్, గ్యాసెస్ ఫామ్ అవ్వటము, ఎక్కువగా వాళ్ళకి అరగకుండా ఉండటము, అండ్ వీటి వల్ల ఈజీ మూమెంట్ లేకుండా ఉండటం వల్ల వాళ్ళకి కాన్స్టిపేషన్స్, డయేరియా ఇవి ఫ్రీక్వెంట్గా చూస్తూ ఉంటాం అన్నమాట. ఈజీగా మోషన్ అనేది పాస్ అవుతూ ఉంటుంది. So these are the main symptoms in them.
Okay అండి, ఇన్ కేస్ అంటే హోమియోలో ఎలా ట్రీట్ చేస్తారు?
సో మెయిన్గా వీళ్ళకి ఏంటంటే ఈ సిమ్టమ్స్ అనేవి కరెక్ట్ చేయడం వల్ల వాళ్ళకి ఏమవుతుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రాపర్ ప్రీడామినెంట్గా ఉండే చీఫ్ కంప్లైంట్స్ ఏవైతే ఉంటాయో, ఫర్ ఎగ్జాంపుల్ బ్లోటింగ్ కానీ, ఈజీ తిన్న వెంటనే మోషన్ పాస్ చేయడం కానీ, లేదంటే కాన్స్టిపేషన్. సో ఇటువంటి సిమ్టమ్స్ని నెమ్మదిగా కరెక్ట్ చేయడం వల్ల వాళ్ళకున్న యాంగ్షియస్నెస్ కూడా కరెక్ట్ అవుతుంది అండ్ దాంతోపాటు వాళ్ళ డిసీజ్ కూడా నార్మల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇదొక డిజార్డర్ కిందకే కన్సిడర్ చేసుకోవచ్చు. సో దీనివల్ల ఏ సిండ్రోమ్ అని ఎందుకంటామంటే not only ఒక్క ఆర్గన్ కాకుండా డిఫరెంట్ ఆర్గన్స్ ఎఫెక్ట్ అవుతాయి అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనము ఈ డయేరియా, ఈ కాన్స్టిపేషన్ వల్ల వాళ్ళకి యాంగ్జైటీ కానీ డిప్రెషన్ కింద కూడా వాళ్ళు వెళ్ళే ఛాన్సెస్ ఉంటుంది. సో దీనివల్ల ఫ్రీక్వెంట్గా వెయిట్ లాస్ అవ్వటము, అదర్వైజ్ ఏది తినకుండా ఉండటం వల్ల వీళ్ళకి డిఫరెంట్ మెటబాలిక్ డిజార్డర్స్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో దీన్ని కూడా కరెక్ట్ చేసుకుంటూ రావటం వల్ల మనకి ఏమవుతుందంటే ఫర్దర్గా ఎటువంటి కాంప్లికేషన్స్ లేకుండా ఉన్న సిమ్టమ్స్ని కరెక్ట్ చేసుకుంటూ నార్మల్కి తెచ్చేలాగా హోమియోపతి అనేది హెల్ప్ అవుతుంది.
ఓకే అండి, డయట్ ఎలా ఉండాలి వీళ్ళకి?
సో మెయిన్గా డైట్ వచ్చేసి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కటి, వీళ్ళల్లో ఏంటంటే డిఫరెంట్ ఫుడ్ ఐటమ్స్ అనేవి ఒక్కొక్కళ్ళకి పడకుండా ఉంటుందన్నమాట. సో ఒకవేళ కానీ ఇప్పుడు నాకే కానీ IBS ఉన్నట్లయితే సో నాకు కర్డ్ పడకపోవచ్చు, అదే డిఫరెంట్ పర్సన్కి వేరే ఐటమ్ పడకపోవచ్చు. సో అది మనం కన్సిడర్ చేసుకుంటూ వాళ్ళకి ఏదైతే ఎక్కువగా పడట్లేదో అది కొన్ని రోజులు అవాయిడ్ చేస్తే మంచిది. అండ్ దాని తర్వాత నెమ్మది నెమ్మదిగా దాన్ని అలవాటు చేసుకుంటూ వచ్చినా కూడా వాళ్ళకి ఇటువంటి ఇంతకు ముందర ఎంతైతే ఇంటెన్సిటీ ఉండేదో IBS వల్ల లేదా డయేరియా లేదంటే కాన్స్టిపేషన్ ఎటువంటి సిమ్టమ్ వచ్చినా కూడా అది ఇంతకు ముందర వచ్చినంత ఇంటెన్సిటీతో రాకుండా నార్మల్గా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో దాన్ని కూడా కరెక్ట్ చేసుకుంటూ రావచ్చు. సో డైట్ అనేది first of all proper nutritious diet తీసుకుంటూ ప్రిజర్వేటివ్స్ ఏం లేకుండా అండ్ ఆల్సో ఈ సెడెంటరీ హ్యాబిట్స్, ఈ sedentary life style, for example ఇప్పుడు మనకి సాఫ్ట్వేర్ జాబ్స్ కానీ ఏ జాబ్ అయినా తీసుకున్నా కూడా ఎక్కువ సీటింగ్ జాబ్ ఉన్నట్లయితే ఏమవుతుందంటే ఈజీగా మనకి ఫుడ్ అనేది తొందరగా కావాల్సి ఉంటుంది. సో మనకి అంత టైం పెట్టకపోవడం, ఫుడ్ ప్రిపరేషన్లో కానీ ఫుడ్ కోసం కానీ అంత టైం పెట్టకుండా ఉండటం వల్ల ఏదైతే ఈజీగా అవైలబుల్ ఉంటాయో అవే వాళ్ళు గ్రాబ్ చేసుకొని తినడం. ఫర్ ఎగ్జాంపుల్ చిప్స్ కానీ బన్స్ కానీ లేదంటే బర్గర్స్, పిజ్జాస్ ఇట్లాంటి ప్రిజర్వ్డ్ ఉన్న థింగ్స్ వాళ్ళు ఎక్కువగా ప్రిఫర్ చేయడం వల్ల దానివల్ల ఏమవుతుందంటే గట్ ఇంకా ఇరిటేట్ అయిపోయి they pass వాళ్ళకి ఇటువంటి సిమ్టమ్స్ వస్తాయి అన్నమాట. సో ఆ గట్ ఇరిటేషన్ని కరెక్ట్ చేసుకోవడానికి you will take some time, but అది కరెక్ట్ చేసుకోవడానికి మీరు మీ బాడీకి అంత టైం ఇవ్వాలి హీల్ అవ్వటానికి. అండ్ దానికి మెడిసిన్స్ ఎంత యూజ్ అవుతాయో మీరు తీసుకునే డైట్ కూడా అంతే యూజ్ అవుతుంది. సో ఎటువంటి డైట్ తీసుకోవాలి అని అంటే first of all nutritious diet, balanced diet అన్నమాట. ఏదైతే మీ బాడీకి అవసరమో అది మాత్రం తీసుకొని మిగతాది మీరు స్కిప్ చేస్తే గనక తొందరగా తగ్గే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా రాజమండ్రి నుంచి లైన్లో ఉన్నారు, మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
మేడం గారు నమస్తే అండి.
నమస్తే అండి.
నా పేరు లాజర్ అండి, ఏజ్ 53. నేను ఇంగ్లీష్లో మామూలుగా ఎండోస్కోపీ అన్ని ఎప్పుడు చేయించినా దొరుకుతే లేదండి IBS.
Okay.
ఏమండి నాకు ఏంటంటే అండి కడుపు ఉబ్బరం, అజీర్తి, మీరు ఇందాక చూసారా టైప్ 2 విరోచనాలు 1-2 సార్లు అయిపోతాయండి.
అవును.
గాలి మామూలుగా మన టూల్స్కి వెళ్ళి కింద నుంచి వెళ్ళిపోతుంటదండి ఎక్కువ, అంటే కానీ తేన్పులు గట్రా ఏమి రావండి.
ఓకే.
ఇది 20 years నుంచి ఉందండి. చాలా స్పెషలిస్టులు, ఎండీలు, ఎంఎస్లు అందరూ చూసినా కానీ తాత్కాలికంగా రిలీఫ్ అవుతుంది, కానీ కడుపు ఉబ్బరం, అజీర్తి తగ్గడం లేదండి, గాలిపోవడం తగ్గుతలేదండి. ఈ డయోరియా అప్పుడప్పుడు ఒక్కసారి లూజ్ మోషన్స్ అయిపోతాయి మేడం గారు.
ఓకే.
20 years నుంచి మొత్తం స్పెషలిస్టులు అందరూ అయిపోయారండి. ఎండోస్కోప్ మొన్న కూడా రీసెంట్ గా 10 రోజుల కింద చేసుకున్నాను. ఇంగ్లీష్ లో మట్టుకి క్యూర్ లేదని నాకు తెలిసిందండి.
ఓకే. సో దీనికి ఏంటంటే నేను ఇందాక చెప్పినట్లు ఎటువంటి ఇన్వెస్టిగేటివ్ రిపోర్ట్స్ చేయించినా కూడా ఈ అన్నీ నెగిటివ్ వస్తాయండి దీనికి. సో దీన్ని మనం కరెక్ట్ చేసుకోవచ్చు. సో మీకు 20 years నుంచి ఉందంటున్నారు. సో తొందరగా ఇంతకు ముందరే కానీ మీరు హోమియోకేర్ని అప్రోచ్ అయి ఉంటే తొందరగా రిలీఫ్ ఉంటుంది. ఇప్పటికి కూడా లేట్ ఏం లేదు. కొంచెం దగ్గరలో మీ దగ్గరలో ఉండే బ్రాంచ్ని తొందరగా కలిసినట్లయితే ఇప్పటికున్న ఏదైతే సిమ్టమ్స్ ఉన్నాయో అవి రికవర్ చేసి దాంతోపాటు మీకు ఫర్దర్గా ఇంకా కాంప్లికేషన్స్ రాకుండా చూస్తాము. ఇప్పుడున్న సిమ్టమ్స్ ఏవైతే ఉన్నాయో అజీర్తి అన్నారు, బ్లోటింగ్, ఇవన్నీ వీటిని కూడా కరెక్ట్ చేసుకోవచ్చు. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా అప్రోచ్ అవ్వడం బెటర్.
కానీ మరి గ్యాస్ట్రైటిస్ అంటే ఏంటి, అసలు రీజన్స్ ఏంటి?
సో మెయిన్గా గ్యాస్ట్రైటిస్ అంటే స్టమక్ లేయర్లో ఉన్న ఏదైతే లైనింగ్స్ ఉంటాయో సో అవి వాయటం అన్నమాట. సో వీటి వల్ల ఏమవుతుందంటే స్టమక్లో ఇరిటేషన్ రావటము, దీనివల్ల పెయిన్ అనేది ఎక్కువగా ఉండటము, అజీర్తి అండ్ ఆల్సో గ్యాసెస్ ఎక్కువగా, అసిడిటీ ఎక్కువగా ఫామ్ అవ్వటము అండ్ తిన్నది ఒక్కొక్కసారి పైకి తంతూ ఉండడం అనమాట. సో ఈ రిఫ్లెక్స్ వల్ల ఈ మన ఛాతీ దగ్గర ఎక్కువగా నొప్పి రావడం అండ్ ఆల్సో సమ్టైమ్స్ థ్రోట్ దగ్గర కూడా మంటలాగా ఉండటము, ఇవన్నీ చూస్తాము. సో ఇది గ్యాస్ట్రైటిస్లో వచ్చే సిమ్టమ్స్. సో మెయిన్గా పెయిన్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి గ్యాసెస్, అసిడిటీ ఫామ్ అవ్వటము అండ్ ఆల్సో ఇండైజెషన్ కానీ, అండ్ ఆల్సో దీనివల్ల ఇంకా ఇగ్నోర్ చేస్తే అల్సర్స్ కూడా ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో మెయిన్గా ఇది ఎందుకు వస్తుంది అనేది చూసుకున్నట్లయితే, ఒకవేళ వీళ్ళు కానీ వీళ్ళు తీసుకునే ఫుడ్ కానీ సరిగ్గా లేకపోవడం, ఎక్కువగా స్పైసీ కానీ ఆయిలీ కానీ, లేదంటే వాళ్ళు తీసుకునే ఫుడ్లో ఎక్కువగా మసాలాస్ ఉండడం వల్ల ఇది తొందరగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇవి నేను తీసుకోవట్లేదు డాక్టర్, అయినా కూడా నాకు ఉంటున్నాయి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి స్మోకింగ్ కానీ లేదంటే ఆల్కహాల్ కన్జంప్షన్ కానీ ఉండటము. సో వీటి వల్ల ఏంటంటే స్టమక్ లేయర్స్ అనేవి ట్రిగ్గర్ అవ్వటము అండ్ దీనివల్ల ఆ లేయర్స్ అనేవి వాయటం జరుగుతుంది. సో వీటి వల్ల మీకు ఇటువంటి సిమ్టమ్స్ ఫ్రీక్వెంట్గా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఫస్ట్ వచ్చే సిమ్టమ్ ఏంటంటే గ్యాస్, అసిడిటీ అంటుంటారు. సో అది మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ దాన్ని అది వచ్చినప్పుడే అప్రోచ్ అయితే కనుక ఫర్దర్గా ఎటువంటి కాంప్లికేషన్స్ లేకుండా దీన్ని కరెక్ట్ చేసేసుకోవచ్చు. అలా కాకుండా కొన్ని రోజుల తర్వాత తిన్న వెంటనే నొప్పి వస్తుందండి అండ్ తినలేకపోతున్నాము అండ్ సమ్ టైమ్స్ మాకు ఒక్కొక్కసారి వామిటింగ్ చేసుకున్నప్పుడు వామిటింగ్లో కొంచెం బ్లడ్ లాగా రావటము, సో ఇవన్నీ కూడా కాంప్లికేషన్స్ అన్నమాట. సో ఏంటంటే ఆ గ్యాస్ట్రైటిస్ కాస్త అల్సర్స్ ఫామ్ అయిపోతుంది. సో అంత కాంప్లికేటెడ్ స్టేజ్కి వెళ్ళక ముందరే మీరు కానీ ఈ గ్యాస్ ఫామ్ అయినప్పుడే అప్రోచ్ అయ్యి ఉంటే కనుక తొందరగా రిలీఫ్ ఉంటుంది.
ఓకే అండి, గ్యాస్ట్రైటిస్ అంటే ఇది వచ్చే పెయిన్కి అంటే హార్ట్ అటాక్ అంటే ఈక్వల్గా పెయిన్ అనుకుంటూ ఉంటారు చాలామంది.
ఎస్.
ఎలా అంటారు ఇది ఎలా గుర్తుపట్టాలి?
సో మెయిన్గా గ్యాస్ట్రైటిస్కి అండ్ మనకి ఆ pain, chest pain, heart attack వచ్చినప్పుడు చెస్ట్ పెయిన్ వస్తుంది అని అంటారు కదా. సో దానికి దీనికి డిఫరెన్షియేట్ ఎట్లా చేసుకోవచ్చు అని అంటే, సో ఒకవేళ కానీ మీకు గ్యాస్ పెయినే వచ్చినట్లయితే అది జస్ట్ మీకు చెస్ట్కి కొంచెం కింద ఎపిగ్యాస్ట్రిక్ రీజన్ అంటాము. సో మీకు అక్కడ మాత్రమే పెయిన్ ఉంటుందన్నమాట. సో ఒకవేళ కానీ మీకు హార్ట్కి రిలేటెడ్ పెయిన్ వచ్చింది అని అనుకోండి, అదేమవుతుందంటే మీకు లెఫ్ట్ సైడ్ నుంచి, అంటే మీ చెస్ట్ దగ్గర నుంచి మీ హ్యాండ్ షోల్డర్ దగ్గర నుంచి కింద చేయి వరకు మీకు రేడియేటింగ్ పెయిన్ ఉంటుందన్నమాట. సో ఇదంతా ఈ చెస్ట్ దగ్గర నుంచి ఇదంతా రేడియేటింగ్ పెయిన్ ఉండటాన్ని హార్ట్కి రిలేటెడ్ పెయిన్ అంటాము. అది కాకుండా మీకు ఓన్లీ చెస్ట్ కింద కొంచెం ఎపిగ్యాస్ట్రిక్ రీజన్లో పెయిన్ మటుకు వచ్చినట్లయితే దాన్ని మనము గ్యాస్ పెయిన్ కిందకి కన్సిడర్ చేస్తాము. దాదాపు రెండు ఒక్కొక్కసారి వాళ్ళకి ఈక్వల్గానే ఉంటాయి, కానీ ఏంటంటే డిఫరెన్షియేట్ చేయడం తెలియాలి. Because of this చాలామంది ఈసీజీలు కానీ ఇట్లా వేరే డయాగ్నోసిస్కి వెళ్తూ ఉంటారనమాట. వేరే ఇన్వెస్టిగేషన్స్ చేయించుకుంటూ అక్కడ ఏం లేదు అయినా కూడా నాకు నొప్పి వస్తుంది అని చెప్పేసి చాలా టెన్షన్ పడిపోయి వాళ్ళకి ఏంటంటే ఈ యాంగ్షియస్ ఎక్కువైపోతుంది. అలా కాకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఏది ఉందనేది మీకు తెలుసుకోవాలి. కాబట్టి ఈ చెస్ట్ దగ్గర మాత్రమే పెయిన్ వచ్చింది, చెస్ట్కి కొంచెం కింద లేదంటే ఆ ఏరియాలో లెఫ్ట్ సైడ్ మొత్తం ఏరియాలో పెయిన్ వచ్చింది అని అంటే గ్యాస్ కింద కన్సిడర్ చేయొచ్చు. Otherwise if it is radiating to the left arm then it is called as, it is considered towards heart related issue అనమాట.
ఓకే అండి. ఇప్పుడు అంటే టైంకి అంటే మనం ఒక మెయింటైన్ చేసే టైంకి మెయింటైన్ చేయకపోతే ఫుడ్ పరంగా ఖచ్చితంగా గ్యాస్ట్రిక్ వస్తుంది అంటారు కదా, నిజమేనా?
సో ఒక్కొక్కళ్ళ బాడీ టైప్ ఒక్కొక్కలాగా ఉంటుంది. ఒకవేళ కానీ వాళ్ళకి మెటబాలిక్ డిజార్డర్స్ లైక్ థైరాయిడ్ కానీ, పీసీఓడి కానీ, ఆర్ డయాబెటీస్ కానీ ఇట్లాంటి ఇష్యూస్ ఉన్నట్లయితే వాళ్ళు ఫ్రీక్వెంట్గా ఆకలేస్తూ ఉంటుంది. ఆయన తిన్న తర్వాత వాళ్ళు కొద్దిగా తింటారు, తిన్నా కూడా వాళ్ళకి ఒబెసిటీ అనేది వచ్చేస్తూ ఉంటుంది అనమాట. సో ఇలా మెటబాలిక్ డిజార్డర్స్ ఉన్నట్లయితే వాళ్ళకి ఏంటంటే డిఫరెంట్ డైట్ అనేది ఉంటుంది. అలా కాకుండా టైంకి తింటూ ఉంటాము, అయినా కూడా మాకు వెయిట్ తగ్గట్లేదు లేదంటే వెయిట్ పెరగట్లేదు ఇట్లా కూడా అంటూ ఉంటారు. సో అండర్లయింగ్ కాజ్ ఏదైతే వాళ్ళకు ఉంటుందో అది కూడా కరెక్ట్ చేసుకోవాలి. అండ్ not only this, ఒకవేళ కానీ టైంకి ఫుడ్ తినకపోతే అండ్ ఆల్సో మీకు అండర్లయింగ్ కొన్ని కాజెస్ ఉన్నట్లయితే తప్పకుండా మీకు ఇష్యూస్ వస్తాయి. అసిడిటీ కానీ లేదంటే ఇండైజెషన్ కానీ కాన్స్టిపేషన్ కానీ ఇట్లాంటి ఇష్యూస్ వస్తాయి. సో అండర్లయింగ్ కాజ్ని ఫస్ట్ కరెక్ట్ చేసుకుంటే గనక మీకు మిగతావన్నీ కరెక్ట్ అయిపోతాయి.
ఓకే అండి. నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, శ్రీకాంత్ కావలి నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి. టీవీ వాళ్ళు మ్యూట్ చేయండి, మ్యూట్ చేసి మీ సమస్యను చెప్పండి, లేదంటే కాల్ డిస్కనెక్ట్ అయిపోతుందండి. మాట్లాడండి.
హలో
నమస్తే అండి,
మేడం, నమస్తే మేడం గారు. నా పేరు శ్రీకాంత్, కావలి నుంచి.
చెప్పండి సార్.
మేడం, నాకేంటంటే ప్రాబ్లం, ఒక గ్యాస్ట్రిక్ ట్రబుల్ అయితే ఉంది.
ఓకే
నేను టైం టు టైం తీసుకుంటా, కానీ నేను ప్రతిరోజు మామూలుగా మీరు అన్నట్టు ఆల్కహాల్ తీసుకుంటాను, స్మోకింగ్ ఉంది.
okay ఓకే
బట్ ఏంటంటే నైట్ ఆల్కహాల్ తీసుకోవడం వల్ల ఖచ్చితంగా నేను ర్యాంటాక్ అనేది ఒకటి వేసుకుంటా.
okay
దానివల్ల ఫ్రీ డైజెషన్ ఉంటుంది, free motion ఉంటుంది, ప్రాబ్లం లేదు.
okay ఓకే.
బట్ ఏంటంటే నాకు అంటే ఇప్పుడు 1 వీక్ నేను గ్యాస్ స్టవ్ సంథింగ్ వేసుకోవటం. ఈ రోజు ఏంటంటే నిన్న కొంచెం హెవీగా కొంచెం ఈ రోజు ఇప్పుడే మా మటన్ అది తీసుకున్నాను, కొంచెం సేపు లాంటివి ఇలాంటివి వస్తున్నాయి మేడం.
ఇలా కంటిన్యూస్గా అంటే ఒక 1 వీక్ అలా అయితే, అంటే ఒకటి వేసుకుంటే మళ్ళీ ఒక 1 వీక్ దాకా ఫ్రీ అయిపోద్ది.
ఓకే.
నాకు ఒకసారి ఉన్న డాక్టర్ కన్సల్ట్ అవ్వమంటారా, ఎట్లా ఏందనేది నాకు అర్థం కావట్లేదు సార్ మేడం గారు.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చెప్పినట్లు మీకు స్మోకింగ్ అండ్ ఆల్కహాల్ కన్జంప్షన్ ఉంది అంటున్నారు. సో దీన్ని ఫస్ట్ మీరు కరెక్ట్ చేసుకోవాలి. అండ్ ఆల్సో ఇప్పటిదాకున్న మీ గ్యాస్ట్రిక్ లైనింగ్స్లో ఉన్న డిస్ట్రక్షన్ ఇప్పటిదాకా ఏదైతే అయిందో దాన్ని మాత్రం తప్పనిసరిగా కరెక్ట్ చేసుకోవాలి. సో ఎలా కరెక్ట్ చేసుకోవాలనేది మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము. సో మీరు హోమియో కేర్ని అప్రోచ్ అయితే మీకు ఏంటంటే ఇప్పటిదాకా ఏదైతే డిస్ట్రక్షన్ వచ్చిందో ఆ లేయర్స్లో దాన్ని మనం కరెక్ట్ చేసి తద్వారా మీకు ఏంటంటే ఫర్దర్గా ఇంకా వేరే కాంప్లికేషన్స్ రాకుండా, అండ్ ఆల్సో ఫ్రీక్వెంట్గా కానీ మీరు ఆల్కహాల్ కన్జంప్షన్ చేసినట్లయితే ఈవెన్ లివర్కి కూడా ట్రబుల్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో వన్స్ లివర్ అనేది ట్రబుల్ రావడం స్టార్ట్ చేసింది అని అంటే మీకు డైజెషన్లో ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి. సో అంత దూరం వరకు వెళ్లకుండా మీరు హోమియోతోటి దాన్ని కట్ చేసుకోవచ్చు. సో దగ్గరలో ఉండే బ్రాంచ్ని తొందరగా కలిసినట్లయితే మీకు ఏంటంటే ఫర్దర్గా ఏ కాంప్లికేషన్స్ రాకుండా ఇప్పుడు దాకా ఉన్న దాన్ని కరెక్ట్ చేసుకునే ఛాన్సెస్ తొందరగా ఉంటుంది.
ఓకే అండి. ఇన్ కేస్ అంటే గ్యాస్ట్రిక్ని నెగ్లెక్ట్ చేస్తే అంటే కాంప్లికేషన్స్ ఏ విధంగా ఉంటాయి?
So first of all gastric అనే దాన్ని సో డిఫరెంట్ టైప్స్లోకి తీసుకోవాలి. ఒకవేళ అసిడిటీ కానీ వాళ్ళు ఇగ్నోర్ చేసినట్లయితే, లేదంటే వాళ్ళకి పైకి ఫుడ్ తిన్న వెంటనే ఆ ఫుడ్ అనేది పైకి తంతున్నట్టు ఉంటుంది. సో ఇలాంటి సిమ్టమ్స్ని వాళ్ళు స్టార్టింగే కానీ గుర్తించి అప్రోచ్ అయినట్లయితే తొందరగా తగ్గుతుంది. అలా కాకుండా వాళ్ళు దాన్ని ఇగ్నోర్ చేస్తే కనుక అండర్లయింగ్ ఇంకా డీప్గా వాళ్ళకి అల్సర్స్ ఫామ్ అయిపోయి, అల్సర్స్ స్టమక్లోనే కాకుండా ఇంటెస్టైన్స్లో కూడా ఫామ్ అవ్వటం, అదర్వైజ్ అసలు ఆ గ్యాస్ట్రిక్ దేని వల్ల వస్తుంది, మనకు గాల్ బ్లాడర్ స్టోన్స్ వల్ల రావచ్చు, లేదంటే ఫ్యాటీ లివర్ ఉండటం వల్ల రావచ్చు. అదర్వైజ్ లివర్కి సంబంధించి ఎటువంటి డిసీజ్ ఉన్నా కూడా వాళ్ళకి గ్యాస్ట్రిక్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. సో అసలు దేని వల్ల వస్తుంది అనేది క్లియర్గా డయాగ్నోస్ చేసుకుంటూ తద్వారా వాళ్ళకి ఆ మెడిసిన్స్ అనేవి కరెక్ట్గా ఇచ్చినట్లయితే దానివల్ల వాళ్ళకి తొందరగా రిలీఫ్ ఉంటుంది. అది కాకుండా ఓన్లీ యాసిడిటీ మీరు ర్యాంటాక్ కానీ యాంటాసిడ్స్ కానీ తొందరగా గ్యాస్ వచ్చిన వెంటనే తీసుకున్నారనుకోండి, అండర్లయింగ్ కాజ్ అలానే ఉంటుంది.
ఓకే
జస్ట్ ఆ సిమ్టమ్ అనేది మీకు రిలీఫ్ ఉంటుంది, కానీ ఫర్దర్గా ఆ అండర్లయింగ్ కాజ్ ఇంకా పెరిగిపోయి వేరే కాంప్లికేషన్స్కి వచ్చిన ఉంటుందన్నమాట. సో ఈ కాంప్లికేషన్స్ అనేవి అంత దూరం వరకు వెళ్లకుండా ఉన్న కాంప్లికేషన్స్ని, అంటే ఉన్న సిమ్టమ్స్ అసలు దేని వల్ల వస్తున్నాయి అనేది డయాగ్నోస్ చేసుకొని దాని ద్వారా మీరు మెడిసిన్స్ తీసుకున్నట్లయితే you will be relieved with that.
Okay అండి, గ్యాస్ట్రైటిస్ గురించి, IBS గురించి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. Thank you. ఇది ఇవాల్టి doctors time. Next news updates ఉంటాయి. Stay to Sakshi.